మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆరోగ్యమే దోమ పుట్టకూడదు, దోమ పుట్టకూడదు, దోమ పుట్టకూడదు.
పరిసరాలను శుభ్రంగా ఉంచుకొని దోమల పట్ల జాగ్రత్తగా ఉండాలని తెలిపిన అర్బన్ వైద్యశాల వైద్యురాలు డాక్టర్ షేక్ ఆస్మా. ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా ఆత్మకూరు అర్బన్ వైద్యశాల ఆధ్వర్యంలో ర్యాలీ. ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా ఆత్మకూరు పట్టణంలో ర్యాలీ నిర్వహించారు వైద్యులు, వైద్య సిబ్బంది. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని పట్టణ అర్బన్ వైద్యశాల వైద్యురాలు డాక్టర్ షేక్ ఆస్మా ఆధ్వర్యంలో వైద్యశాలకు చెందిన ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, ఇతర సిబ్బంది ఆత్మకూరు పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. డాక్టర్ షేక్ ఆస్మా ఆధ్వర్యంలో హెల్త్ సూపర్వైజర్ సిద్ధం సుధాకర్ మరియు వైద్యశాల ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్న ఈ ర్యాలీ అర్బన్ ప్రభుత్వ హాస్పిటల్ నుండి బయలుదేరి బీఎస్ఆర్ సెంటర్ మీదుగా ర్యాలీ నిర్వహిస్తూ తిరిగి వైద్యశాలకు చేరుకున్నారు. ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా నిర్వహించిన ఈ ర్యాలీలో దోమ పుట్టకూడదు, దోమ కుట్టకూడదు అంటూ నినాదాలు చేస్తూ మలేరియా వ్యాధి పట్ల ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం అర్బన్ వైద్యశాల వైద్యురాలు డాక్టర్ షేక్ ఆస్మా మాట్లాడుతూ జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాలతో నేడు ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా ఆత్మకూరు పట్టణంలో మలేరియా వ్యాధి పట్ల ప్రజలకు అవగాహన కల్పిస్తూ తమ సిబ్బందితో ర్యాలీ నిర్వహించామని, ప్రజలు తమ పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకోవాలని, దోమల పట్ల అప్రమత్తంగా ఉంటూ వ్యాధి లక్షణాలను, వ్యాధి నివారణను వైద్యుల ద్వారా తెలుసుకుని జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ర్యాలీలో పాల్గొన్న తమ వైద్య సిబ్బందికి, పట్టణ ప్రజలకు డాక్టర్ అస్మా ధన్యవాదాలు తెలిపారు. అర్బన్ వైద్యశాల హెల్త్ సూపర్వైజర్ సిద్ధం సుధాకర్ ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
మలేరియా అంతము, మలేరియా.
మలేరియా అంతం, మలేరియా అంతం, మలేరియా అంతం.
ఆ, నేను నా పేరు డాక్టర్ అస్మా, ఆ, మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను ఆత్మకూరు అర్బన్ పిహెచ్సిలో. ఈరోజు ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భ సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది ఆత్మకూరు అర్బన్ ఏరియాలో. ఇక్కడ నుంచి ఆ ఆత్మకూరు అర్బన్ పిహెచ్సి నుంచి బిఎస్ఆర్ సెంటర్ వరకు ర్యాలీ కండక్ట్ చేశాము. అవేర్నెస్ ర్యాలీ కండక్ట్ చేశామండి. ప్రజల్లో ప్రతి ఒక్కరిలో మలేరియా గురించి అవగాహన ఉండాలి అన్న ఉద్దేశంతో ఈరోజు మనం ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మలేరియా అనేది దోమల వల్ల వస్తుంది, ఫీమేల్ అనాఫిలస్ మస్కిటో వల్ల వస్తుంది. సో ఎవరు ప్రతి ఒక్కరు పబ్లిక్ దోమలు కుట్టకుండా జాగ్రత్త వహించాలి. వాళ్ళ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దోమలు రాకుండా డ్రైనేజ్ అనేది డ్రైనేజ్లో ఆయిల్ బాల్స్ అట్లాంటివి వేసుకోవడము, ఫ్రైడే డ్రైడే కార్యక్రమం నిర్వహించడం అట్లాంటివి చేసుకోవాలి. ప్రతి ఆశ అండ్ ఏఎన్ఎం ప్రతి శుక్రవారము ఫ్రైడే డ్రైడే కార్యక్రమం అనేది చేస్తున్నారు. వాళ్ళకి సహకరించి దోమలు పుట్టకుండా అండ్ దోమలు కుట్టకుండా చూసుకోవాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామండి. అందరి అందరూ దీనికి సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.